హాయ్ అండి, అందరికీ ధన్యవాదములండి. ఈరోజు అడవి దగ్గర పొలం ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ చెట్టు సీకాయ చెట్టు లేదా sigara chettu, చిగురు చెట్టు అని కూడా కొన్ని ప్రాంతాలలో వేరువేరుగా తెలుగులో పిలుస్తారు. సంస్కృతంలో కంటవల్లి అని మెమోసాసియే కుటుంబానికి చెందినది. ఈ చెట్టు కాయల నుండి తీసిన రసంతో షాంపుగా ఉపయోగిస్తారు. ఇది ఒక మంచి ఔషధమైన మొక్కగా ఆయుర్వేదంలో చెప్పబడి ఉంది. ఈ చెట్టు ఆకులను సేకరించుకుని గ్రామీణ వాసులు ఇంటి దగ్గర బాగా ఎండబెట్టి ఆ ఎండిన ఆకులను చూర్ణముగా తయారు చేసి వేడి నీటిలో కలిపి తలకు రుద్దుకుంటే వెంట్రుకలను మృదుత్వం బలం చేకూరుతాయి. తలలోని వేడి తగ్గడం నివారిస్తుంది. ఈ చెట్టు వేర్లను బాగా ఉడికించి ఆ చల్లార్చిన తర్వాత నోటిలో కొద్దిగా వేసి కుక్కిలిస్తే నోటి దుర్వాసన, దంతక్రిములు వంటి సమస్యలు తగ్గుతాయి. కొన్ని ప్రాంతాలలో ఈ చెట్టు లేతగా ఉండే చిగురు ఆకులను పచ్చడి రూపంలో కూడా తయారు చేసుకుని ఉపయోగిస్తున్నారు. అలాగే శరీరంపై ఉన్న తెల్ల మచ్చలు పోవడానికి ఈ కాయల చూర్ణమును గోమూత్రంలో కలిపి ముద్దలా చేసి ఆ మచ్చలపై లేపనం చేస్తే తగ్గిపోతాయి. ఈ చెట్టు ఉపయోగం ముందు పూర్వీకులు ప్రతి గ్రామాలలో వీటి ఆకులు, కాయలను నేచురల్గా ఉపయోగించేవారని గ్రామ వైద్య నిపుణులు మరియు రైతు పెద్దలు చెబుతున్నారు. ఆయుర్వేదంలోనూ ఈ చెట్టు ఏ విధమైన రసాయనాలు లేని sigara chettu, అన్ని మూలికలలో ఇది ఒకటి అని చెబుతున్నారు.